ఈరోజు Kothapally మండల కేంద్రంలోని శివసభ మా BRS కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గత పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మనం గొప్పగా తెలంగాణ తల్లిని, తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ విద్యావంతులు, తెలంగాణ అన్ని వర్గాల ప్రజలు గొప్ప తెలంగాణ తల్లిని ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తల్లిని మన తల్లిగా కొలుచుకుంటూ గత ఉద్యమ పద్నాలుగు పదిహేను పదిహేను సంవత్సరాలు ఉద్యమం నడిపించుకుంటూ గత పది పదేళ్ళు అద్భుతంగా రాష్ట్రాన్ని సాధించుకున్న చరిత్ర మనకు తెలుసు, మనం అందరం చూస్తూ ఉన్నాం.
అడగా ఒకడు ఆపు ఒక్కడ ఆడ ఆపి అడుగు చౌకుల సోలాపూర్ హైదరాబాద్ పోవాలని అడుగు ఒక నిమిషం. నువ్వు అల్లుడు నువ్వు నువ్వు హైవే హైవే హైదరాబాద్ హైవే జానా అని చెప్పు సోలాపూర్. అరే చౌకుల బీగ్వాన్ ఇందాపూర్ పోతావు నీకు చెప్పినా కదా, ఇంకేనా చెప్పలే.
అంతేకాకుండా ఈ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న విగ్రహాన్ని మార్చడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
ఒక నిమిషం.
ఎందుకంటే ఒక తెలంగాణ తల్లి అంటే తల్లిని తల్లిలాగానే మనం చూడాలి. తల్లి అనేది ఎలా ఉండాలి? ఎంత నిరుపేద కుటుంబమైనా తల్లిని ఒక గొప్పగా చూస్తాము, ఒక గొప్పగా తల్లిని మనం పూజిస్తాం. గొప్ప తల్లి అంటే ఏ విధంగా ఉండాలి? ఒక దైవంతో ఉండాలి. మన గతంలో ఉన్న తెలంగాణ తల్లిని చూస్తే ఒక దైవాన్ని చూసినట్టు, ఒక దేవతను చూసినట్టు, ఒక అమ్మవారిని చూసినట్టు ఉంటుంది. కాబట్టి అంత గొప్పగా ఉన్న తల్లిని తీసేసి ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ సమాజం ఇప్పుడు సిగ్గుపడేటట్టు, యావత్ తెలంగాణ సమాజం బాధపడే విధంగా తెలంగాణ తల్లిని కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాన్ని అధికారికంగా ప్రకటించడం అనేది చాలా సిగ్గుచేటు, దుర్మార్గమైన చర్య రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ విగ్రహాన్ని చూస్తే తెలంగాణకు, ఎందుకంటే తెలంగాణ తల్లి ఈ విధంగా ఉంటది, తెలంగాణ కల్చర్ కూడా ఈ విధంగా ఉంటది అనే విధంగా నువ్వు ఆ విగ్రహాన్ని తయారు చేయడం అనేది చాలా నీచమైన చర్య. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు చేయాలనుకున్నది ఏమైనా ఉంటే విగ్రహాలు వచ్చేటట్టు చేయండి. ఒక చిన్న సిగ్గుచేటు నేను ఏం చెప్తా ఉన్నానంటే, తెలంగాణ తల్లి అని ఏ తెలంగాణ రాష్ట్రంలో యావత్ దేశపర దేశపరంగా దేశవ్యాప్తంగా ఒక ఆడబిడ్డ ఒక ఏ కార్యక్రమం చేయినా కుడికాలు మంచి కాలు ముందర పెట్టి ఒక అడుగు ముందరకేస్తుంది. ఆడ ఆడబిడ్డతో మనం చేసే సంస్కృతి సాంప్రదాయం అది. తెలంగాణ తల్లి కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ తల్లి విగ్రహం ఏ విధంగా అంటే ఎడమకాలు ముందర పెట్టి ఈ విగ్రహాన్ని పెట్టినామంటే అది రాష్ట్రానికి ఎంత చెడు, రాష్ట్రానికి ఎంత అరిష్టం అని చెప్పేసి మీకు తెలియజేస్తాను. ఈ మాత్రం మీరు సోయి చేయకుండా ఒక ఎడమకాలు ముందర పెట్టడం కానీ, ఒక చేయి గుర్తు చూపడం కానీ, తెలంగాణ యావత్ తెలంగాణ ఆడబిడ్డలు పూజించుకున్నటువంటి గౌరమ్మని బతుకమ్మను ఈ రోజు కించపరిచే విధంగా తెలంగాణ తల్లిలో బతుకమ్మ ఫోటో లేకుండా చేయడం అంటే ఇది దుర్మార్గం చేయన దుర్మార్గమైన చర్య అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. యావత్ తెలంగాణ ఆడబిడ్డలు నువ్వు అవమానపరుస్తా ఉన్నావు. గత పదేళ్లలో తెలంగాణ ఆడబిడ్డలు గౌరమ్మ పండుగ, బతుకమ్మ పండుగను అద్భుతంగా ఆడి ఆటపాటలతో బతుకమ్మను ఆడుతూ ఉంటే అది నువ్వు ఓర్వలేక ఈరోజు గతంలో ఆ బతుకమ్మ తీయాలనే ఉద్దేశంతోనే, బతుకమ్మ ఉండకూడదనే ఉద్దేశంతోనే, ఆటపాటలు తెలంగాణ సాగకూడదనే ఉద్దేశంతోనే ఈ రోజు నువ్వు ఆ బతుకమ్మ తీయడం జరిగిందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి వాళ్ళు ఇక్కడైనా నీ దుర్మార్గమైన చర్యలు ఆపండి, నీ విధానం మార్చుకోండి. సమస్య పాలన ఇప్పటికి నీ ఏ వర్గానికి కూడా, ఏ జాతికి కూడా, ఏ రంగానికి కూడా నువ్వు చేసిన మేలు ఇకపోయినా లేదు. కాబట్టి ఇకనే నీలో మేలుకొని అన్ని వర్గాలను, అన్ని జాతులను అందరినీ సమానంగా నువ్వు చూస్తావని చెప్పేసి, అందరినీ గౌరవిస్తావని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఈ విధంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీ Kothapalli కి వెళ్ళి మీకు హెచ్చరిక ఇస్తా ఉన్నాము. మేమందరం తెలంగాణ ఆడబిడ్డలు కానీ, యావత్ తెలంగాణ రైతాంగం కానీ పూజించేది గతంలో ఏర్పాటు చేసిన మేధావులు, గతంలో ఏర్పాటు చేసిన విద్యావంతులు, గతంలో యావత్తు తెలంగాణ మీద ఏర్పాటు చేసిన విగ్రహాన్నే మేమందరం పూజిస్తూ ఉన్నాం. పూజిస్తాం కూడా, గతంలో కూడా రాబోయే రోజు పూజిస్తాం. ఆ విగ్రహాన్నే మేము కొలుస్తాం, తెలంగాణ తల్లిగా మేము పూజిస్తాం అని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, నరేంద్ర నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీశన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.